నూతన సంవత్సరాన్ని మనమందరం కూడా పచ్చదనంతో జరుపుకోవాలని నా యొక్క ఆకాంక్ష. పచ్చదనం పర్యావరణ హితం, మొక్కలు నాటండి, పర్యావరణాన్ని కాపాడనేటువంటి నినాదంతో జన విజ్ఞాన వేదిక, గ్రీట్ విత్ గ్రీన్ సొసైటీ సంయుక్తంగా ప్రతి సంవత్సరం మరి మనము నూతన సంవత్సరం రోజున బొకే వద్దు, మొక్కే ముద్దు అనేటువంటి కాన్సెప్ట్ను ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నాం. ఒక మొక్క తన జీవిత కాలంలో 50 లక్షలు విలువ చేసేటువంటి ఆక్సిజన్ మనకు అందిస్తూ ఉంది. అదేవిధంగా వర్షాలు సమృద్ధిగా రావడానికి మనకి దోహదపడతా ఉంది. భూసారం కొట్టకపోకుండా కూడా మన మొక్క మనల్ని మానవ పరిరక్షణకు, మానవ మనుగడకు చెట్లే ప్రగతికి మెట్లని మేము చాటుతా ఉన్నాం. ఒక బొక్కే దాదాపు 200 నుంచి 300 రూపాయలు ఒక బొక్కే పడుతుంది. అదేవిధంగా స్వీట్స్ ఒక బాక్స్ తీసుకోవాలంటే మనకు 500 రూపాయలు ఖర్చు అవుతా ఉంది. మరి ఒక బొకేకి పెట్టేటువంటి డబ్బుల్ని మనము ఒక మొక్కని కానీ రెండు మొక్కల్ని కానీ కొని మన యొక్క గుర్తుగా నూతన సంవత్సరాన్ని ఒక ఆహ్లాదంగా, ఆనందంగా మనం జరుపుకున్నామంటే రాబోయే భవిష్యత్ తరాలకి మనము పచ్చని పర్యావరణాన్ని అందించిన వాళ్ళు అవుతా ఉన్నాం. ఆ పచ్చని పర్యావరణంతో పాటు ఈ యొక్క పర్యావరణ సమతుల్యతను కూడా మనం కాపాడిన వాళ్ళు అవుతాం. ఇప్పటికే మనం పర్యావరణాన్ని చాలా నాశనం చేసుకుంటా ఉన్నాం రకరకాలైనటువంటి వింత పోకడలతో. మరి చూస్తాం మనం డిసెంబర్ 31న చూస్తే అసలు మన సంస్కృతి అనేటువంటి సాంప్రదాయాన్ని మనము ఈరోజు అవలంబించుకున్నటువంటి యూత్కి అందరికి కూడా నా యొక్క మనవి, దయచేసి ఒక నూతన సంవత్సరాన్ని మనం ఆహ్లాదంగా జరుపుకుందాం. ఒక మొక్కని లేదా ఒక పెన్నుల్ని కానీ లేకపోతే బుక్స్ను కానీ మనకు తోటి వారికి అందించండి. స్కూళ్ళల్లో మొక్కలు నాటండి, మీ ఇంటి చుట్టుపక్కల మొక్కలు నాటండి, గ్రామంలో మొక్కలు నాటండి. ప్రతి ఇంట ఒక మొక్కను నాటితే ఊరంతా ఒక వనం అవుతుంది అనేది మా జన విజ్ఞాన వేదిక గ్రీట్ విత్ గ్రీన్ సొసైటీ నినాదం. కాబట్టి ప్రతి ఒక్కరు మొక్కలు నాటండి, పర్యావరణం కాపాడండి. నా పేరు Sriramulu, greet with green society వ్యవస్థాపక అధ్యక్షులు. Greet with green, greet with Greet.
green.